రెండు పిల్లులు ఒక రొట్టె ముక్క కోసం గొడవపడుతున్నాయి. నాదంటే నాదని అని హోరాహోరీగా గొడవపడుతున్న ఆ పిల్లులను ఒక కోతి చూసింది. ఎంతసేపటికి వాటి గొడవ తీరట్లేదు. ఈ సమస్యకు పరిష్కారం వాటికి తోచలేదు. మొత్తానికి కోతి వాటిని విడతీసి, ఇంతటికీ దానికి ఎందుకు దెబ్బలాడుతున్నారు? మీ సమస్యకు ఒకటే పరిష్కారం. ఈ రొట్టె ముక్కని మీరు చెరిపి సగం పంచుకోండి. కావాలంటే మీ ఇద్దరికీ సమానంగా నేను పంచిపెడతాను అని చెప్పింది. కోతి మాట ఆ పిల్లులకు నచ్చింది. ఆ రొట్టె ముక్క కోతికి అందించాయి. కోతి ఆ ముక్కను రెండు ముక్కలుగా చేసుకుంది. అయ్యో! ఒక ముక్క పెద్దగా ఉందే. తిని తురున చెట్టెక్కి పడుకుంది. పిల్లులు రెండూ నోరు వెలేసి చూస్తూ నిలిచిపోయాయి. నిరాశగా వాటి దారిని అవి వెళ్ళిపోయాయి. అందుకే పెద్దలు మనకు ఎప్పుడు చెప్తారు, ఇద్దరి మధ్య గొడవ జరిగినప్పుడు లాభం ఎప్పుడు మూడో వారికి చెందు చేస్తుంది.